Hello friends, welcome back to our channel. ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్కి పెట్టింది పేరు. కోట్లలో ఉండే కార్స్ ఇక్కడ లక్షల్లో దొరకడం విశేషం. 50 లక్షలు ఉన్న ఆడి కార్ సెకండ్స్లో 13 లక్షలకే వస్తోంది. నమ్మండి, ఇది నిజం. ఎక్కడో కాదు, మన కరీంనగర్లోని రామ్ నగర్ మోడర్న్ కార్స్ వాళ్ళు పెద్ద పెద్ద యూజ్డ్ కార్స్ తెచ్చి ఇక్కడ తక్కువ ధరలకే అమ్ముతున్నారు. వీరి దగ్గర Audi, Mercedes Benz, Fortuner, Innova, Mahindra 700, Honda Ciaz, Scorpio, Pajero లాంటి కార్లను తక్కువ ధరకే అమ్ముతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీటికి రీఫైనాన్స్తో పాటు ఈఎంఐ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ నాణ్యమైన కార్లను తక్కువ ధరలకు అమ్ముతున్నామని నిర్వాహకుడు ముజ్జుబాయ్ తెలిపారు. ఈ సందర్భంగా కార్ల యజమాని ముజ్జుబాయ్ మాట్లాడుతూ కస్టమర్లకు నాణ్యమైన మంచి కార్లు అందించడమే మా లక్ష్యమని అంటున్నారు. సింగిల్ హ్యాండ్ కార్లను కూడా తక్కువ ధరలకు అమ్ముతున్నామని చెబుతున్నారు. ప్రస్తుతం వచ్చేసి మా దగ్గర ఆడి కార్ మార్కెట్లో 50 లక్షలు ఉంది. 10 సంవత్సరాలు వాడిన ఈ కారును కేవలం 13 లక్షలకు ఇస్తున్నామన్నారు. ఇంత తక్కువ ధరకు ఎందుకు ఇస్తున్నారు అని అడిగితే, ఒక కారులో కాకపోతే ఇంకొక కారులో లాభాలు వస్తాయి, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ముఖ్యమని అన్నారు. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ కస్టమర్లకు నాణ్యమైన వివిధ రకాలైన యూజ్డ్ కార్స్ను తక్కువ ధరలకే ఇవ్వడం మా ప్రత్యేకత అని చెప్పారు. తక్కువ ధరలకే మంచి కార్లను ఇవ్వడంతో కస్టమర్స్ కూడా మా దగ్గర ఎక్కువగా కొనేందుకు ఇష్టపడుతున్నారని అంటున్నారు. ఎవరికైనా యూజ్డ్ కార్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఎలాంటి కార్స్ కావాలన్నా తెప్పించి ఇస్తామన్నారు. కార్ల షోరూంలో దొరికిన వెహికల్స్ కూడా వీరి దగ్గర దొరకడం విశేషం. ఎక్కువగా వీరు వీటిని ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కోల్కతా నుంచి తెప్పించుకుని ఇక్కడ సరైన ధరలకు అమ్ముతూ ఉంటారు. అలాగే కస్టమర్స్ కూడా వారి దగ్గర ఉన్న కార్స్ను అమ్మి ఇవ్వమని ఇక్కడ అమ్మకానికి పెడుతూ ఉంటారని కార్స్ యజమాని ముజ్జు అంటున్నారు. అడ్రస్ వచ్చేసి కరీంనగర్ మార్క్ఫెడ్ ఎదురుగా మోడర్న్ కార్స్ పేరుతో షోరూమ్ కనబడుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.